KRVISAKHANEWS ఛానల్ కి స్వాగతం.
స్కూల్లో కిట్స్ పంపిణీ మీ అందరికీ తెలుసు. మన స్కూల్ ఓపెన్ అయిన వెంటనే కిట్స్ పంపిణీ చేయడం మొదటిసారి. ఉన్నతమైన విలువలతో కూడినటువంటి విద్యని ఇంకా బాగా అభివృద్ధి చెందాలి. కాన్వెంట్ స్కూల్స్తో పాటు మీరు కూడా బాగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో మరి మన ప్రీతమ నాయకులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ, ఈ కిట్స్ కానీ, అలాగే తల్లికి వందనం కానీ. తల్లికి వందనం అనేది మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో ఒక పిల్లలకే ఇచ్చేవారు, ఇంట్లో ఎంతమంది ఉన్నా. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి చిన్న చిన్న కారణాల చేత 300 యూనిట్లు అని, కారు అని, అలాగే హౌస్ అని, ఈ మూడు వాటి నిబంధనలు పెట్టి కొంతవరకు కొందరు రాకపోవచ్చు. అవి కూడా గవర్నమెంట్ చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ 300 యూనిట్లు కూడా తీసివేయాలని, ప్రతి ఒక్కరికి చదువుకునే పిల్లలకి వైట్ కార్డు వాళ్ళకి ఇవ్వాలనేది ప్రభుత్వాన్ని కూడా కోరడం జరిగింది. మరి అవి కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు. మరి ఒకటో తరగతిలో జాయిన్ అయిన పిల్లలకి, ఇక్కడ ఎవరైతే ఒకటో తరగతిలో జాయిన్ అవుతారో వారికి కూడా మళ్ళీ తల్లికి వందనం ఇవ్వటం, అలాగే 10th నుంచి ఇంటర్మీడియట్ వెళ్ళే పిల్లలకు కూడా తల్లికి వందనం ఇవ్వడం జరుగుతుంది. మరి 31వ తేదీ కల్లా లాస్ట్ లిస్ట్ వచ్చి 5వ తేదీన జూలై 5న కూడా వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి రాకపోయినా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సచివాలయంకి వెళ్ళి మీ నెంబరు, మీ ఆధార్ కార్డు నెంబరు, తల్లిదండ్రులకు ఆ నెంబర్ పట్టుకుని వెళ్ళి చెక్ చేసుకున్నట్టయితే పిల్లలు పడ్డాయా లేదనేది కూడా మీకు తెలుస్తుంది. కంపల్సరీ అది మీరు పాటించవలసిన కోరుతున్నాం. మరి స్కూల్లో మీకు ఉత్తీర్ణ శాతం పెరగాలంటే ప్రతి ఒక్కరు కూడా సుమారుగా ప్రతి పిల్లలు కూడా 80% హాజరు ఉండాలి. హాజరు లేనప్పుడు ఏమవుతుందంటే మీకు అమ్మఒడి అంటే తల్లికి వందనం రాదు. తల్లికి వందనం ఎప్పుడైతే రాదో మరి మీకు 13,000 లాస్ అవుతారు. అలాగే 2,000 రూపాయలు ఏదైతే మరి కలెక్టర్ గారికి వేస్తున్నారో ఈ స్కూల్లో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలు, బాత్రూమ్స్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, చిన్న చిన్న కార్ మెయింటెనెన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ డబ్బులు వెచ్చించడం జరుగుతుంది. ఈ తీసుకున్నటువంటి 2,000 కూడా ఇవన్నీ చేసేటప్పుడు మీకు మధ్యాహ్న భోజన పథకం కూడా ఈరోజు నాణ్యమైన భోజనం పెడుతున్నారు. పిల్లలకి ఇంటికి ఇచ్చేటప్పుడు కూడా చాలామంది తల్లిదండ్రులు కాన్వెంట్ వైపే మొగ్గు చూపుతారు. ఎందుకో తెలియదు కానీ వాళ్ళకి కిక్కిరిసినటువంటి గదుల్లో పిల్లల్ని కూరేసి చెమటలు పట్టి వారు ఇంటికి వచ్చేటప్పటికి బాగా టైర్డ్ అయిపోయి వచ్చే విధంగా ఉంటారు. అలాంటి ప్రైవేట్ స్కూల్లో పిల్లలు పంపించి అదన భారం మనకి మీ అందరికీ తెలుసు. స్కూల్లో ఫీజు కట్టాలి, బుక్స్ కొనాలి, బట్టలు కొనాలి, ఇవన్నిటితో పాటు ఏంటంటే ప్రతిదానికి కూడా వాళ్ళు ఛార్జ్ చేస్తారు. మరి గవర్నమెంట్ స్కూల్లో ఛార్జ్ చేయరు ఎవరు కూడా ప్రతిదానికి కూడా. ఈరోజు మన టీచర్లు తీసుకున్నట్టయితే లక్షలాది మందిలో డిఎస్సి రాసి వారిలో మంచి ఉత్తీర్ణ శాతం పొందినటువంటి వారే స్కూల్లో టీచర్లుగా అకామిడేషన్ అవుతారు. మరి అలాంటి టీచర్స్తో మన పాఠాలు చేయించుకుంటే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. చాలామంది తల్లిదండ్రులు ఏంటంటే కాన్వెంట్ వైపు మొగ్గు చూపడం అనేది కరెక్ట్ కాదు. మీరందరూ కూడా మరి ప్రభుత్వ బడిలో చేర్పించినట్టయితే మీకు స్ట్రెంత్ని బట్టి కూడా టీచర్స్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే స్ట్రెంత్ పెరిగితే ఆటోమేటిక్గా పిల్లలకి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వ బడిలో చేర్పించడం వల్ల ఏంటంటే ప్రభుత్వ బడిలో ఉత్తీర్ణ శాతం కానీ లేకపోతే ఈ పిల్లల శాతం కానీ పెరిగినట్టయితే మళ్ళీ కొత్త ఉద్యోగాలకు అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీరందరూ కూడా ఆలోచించి మరి ఎన్ని సౌకర్యాలు కల్పించినటువంటి ప్రభుత్వ బడిలో మీరు చేర్పించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే మరి ఈ రాష్ట్రంలో మీరు చూస్తున్నారు, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, మరి మోడీ గారు కానీ ఈ రాష్ట్రం అభివృద్ధితో పాటు మరి బడుగు బలహీన వర్గాలు ఎవరైతే మన వెనుకబడి పిల్లలు ఉన్నారో వారందరినీ కూడా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలనే ఆలోచన, మంచి ఆలోచన రావటం, ఈ బుక్స్ కానీ, బట్టలు కానీ, తర్వాత బ్యాగ్స్ కానీ అన్నీ కూడా మీరు చూస్తే నాణ్యంగా ఉంటాయి. ఒకప్పుడు దీని మీద ఒక సైకో బొమ్మలు వేసేవారు. ప్రతి బుక్ మీద బొమ్మ, బెల్ట్ మీద బొమ్మ, బ్యాగ్ మీద బొమ్మ, తర్వాత తినే ఏంటంటే చక్కీల మీద కూడా అతను బొమ్మ వేసుకొని, అంటే డబ్బులు వృధా చేయడం అంటే అదేంటంటే ప్రింటింగ్కి చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది. అదంతా వృధా చేయడం, స్కూల్స్కి అయితే వాళ్ళ పార్టీ రంగులు వేయడం, సచివాలయాలకు వాళ్ళ పార్టీ రంగులు వేయడం, ఇలాగ ప్రజాధనాన్ని అంతా దుర్వినియోగం చేసి మనకి అప్పుల్లో ముంచి వెళ్ళిపోయినటువంటి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసుకోండి. మరి ప్రతిదీ కూడా మీకు తెలుసు అందరికీ. ప్రభుత్వం వచ్చినంటే పెన్షన్స్ పెంచారు, 3000 నుంచి 4000 చేయడం, అలాగే దివ్యాంగులు అయితే 3000 నుంచి 6000 చేయడం, మంచాన్ని పెట్టిన అయితే 10,000 నుంచి 15,000 వరకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మరి ప్రభుత్వం ఇచ్చేదాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మరి పిల్లల్ని కంపల్సరీ మీ తల్లిదండ్రులు ఎక్కువ మంది రాలేదు కానీ తల్లిదండ్రులు అందరూ కూడా కంపల్సరీ ప్రభుత్వ బడి పంపించండి. నీట్నెస్గా ఇప్పుడు ఏదైతే బట్టలు ఇచ్చారో బట్టలు ఇచ్చిన తర్వాత ఆ బట్టలు కుట్టించిన తర్వాత 3 జతలు వస్తే వారానికి 3 రోజులకు ఒక్కొక్క 2 రోజులకు ఒకటి వేస్తే 3 జతలు కరెక్ట్గానే వస్తే తర్వాత షూస్.